గంజాయిని విక్రయించే నలుగురిని అరెస్టు చేసినట్లు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తెలిపారు. నిందితుల నుంచి కిలోన్నర గంజాయి, నాలుగు సెల్ ఫోన్లు, బైక్ను స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అరెస్టు వివరాలను మీడియాకు వెల్లడించారు. రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా మార్చాలన్న రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మిషన్ పరివర్తన కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. ఇందులో నల్గొండ నుంచి కనగల్కు వెళ్లే దారిలో దర్వేష్పురం సమీపంలోని వేదా ఫంక్షన్ హాల్ వద్ద నలుగురు వ్యక్తులు గంజాయి ప్యాకెట్లతో ఉన్నట్లు పక్కా సమాచారం అందడంతో కనగల్ ఎస్ఐ రామకృష్ణ సిబ్బందితో వెళ్లి పట్టుకున్నట్టు తెలిపారు. వారి నుంచి గంజాయి ప్యాకెట్లు, బైక్, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని అదుపులోకి తీసుకుని విచారించామన్నారు. నిందితులు నల్గొండ బృందావన కాలనీకి చెందిన పెద్దగోని అరవింద్, గుర్రంపోడు మండలం చేపూరి గ్రామానికి చెందిన సీతా వంశీ, అదే గ్రామానికి చెందిన కొమ్ము అనిల్, కనగల్ మండలం జి ఎడవల్లి గ్రామానికి చెందిన చిన్నపాక అరుణ్ కుమార్లుగా గుర్తించామన్నారు. పెద్దగోని అరవింద్, సీతా వంశీ విశాఖపట్నంలోని గుర్తు తెలియని వ్యక్తుల నుంచి కిలోన్నర గంజాయిని ఇరవై వేలకు కొనుగోలు చేశారన్నారు. ఆ గంజాయిని దర్వేష్పురం వద్ద వారి స్నేహితులతో కలిసి అక్కడ ఉండగా వారిని అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. గంజాయిని కనగల్ చుట్టుపక్కల గ్రామాలలోని యువకులకు, విద్యార్థులకు చిన్న పొట్లాలుగా చేసి యాభై గ్రాములకు వంద రూపాయలు, రెండు వందల గ్రాములకు ఐదు వందల రూపాయలు విక్రయించాలని చర్చించినట్టు తెలిపారు. గతంలో వీరి వద్ద గంజాయి కొనుగోలు చేసిన ఇరవై మంది బాధితులను గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చామన్నారు. గంజాయి సమాచారం తెలిసిన వారు eight seven one two six seven zero two double six phone సమాచారాన్ని అందించాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామన్నారు. గంజాయి విక్రేతలను పట్టుకున్న D S P Sivaram Reddy, Chandur C I Venkataiah, Kanagal S I Ramakrishna, సిబ్బంది రమేష్, సురేష్, వెంకన్న, వీరయ్య, సర్ఫరాజ్ ఖాన్, వెంకట్రెడ్డి, జానయ్యలను ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గంజాయి రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయడానికి నిర్ణయం తీసుకుంది. దాంట్లో భాగంగా మన జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఆదేశానుసారము మన నల్గొండ జిల్లాను కూడా గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇన్ఫర్మేషన్ సెటప్ చేసి ఎవరైతే గంజాయి వినియోగదారులు, ట్రాన్స్పోర్టర్స్, అదేవిధంగా అమ్మకందారులు ఎవరైతే ఉన్నారో పెడ్లర్స్, వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తూ ఈ మధ్యనే మీరు చూశారు మన మునుగోడులో కూడా ఆ పెడ్లర్స్ని అరెస్ట్ చేయడము, ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడం అనే ప్రాసెస్ కొనసాగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో కనగల్ ఎస్ఐ రామకృష్ణ గారికి సమాచారము రాగా అక్కడ కొంతమంది వ్యక్తులు వేదా ఫంక్షన్ హాల్ దగ్గర కొంతమంది సమావేశమై వాళ్ళు గాంజా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారన్న సమాచారం వస్తే చండూరు సిఐ వెంకట్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఇద్దరు కలిసి అక్కడ పోయి వాళ్ళ సిబ్బందితో పాటు అక్కడ ఉన్నటువంటి వేదా ఫంక్షన్ హాల్ సమీపంలో ఉన్నటువంటి నేరస్తులను పట్టుబడి చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర పట్టుబడి చేసినప్పుడు వాళ్ళ దగ్గర గాంజా ఉన్నది, దాదాపు వన్ అండ్ హాఫ్ కిలో గాంజా కలిగి ఉన్నారు వాళ్ళు. ఈ గాంజాను వాళ్ళు అందరూ డిస్ట్రిబ్యూట్ చేసుకొని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్లకు సప్లై చేద్దామన్న ఆలోచనలో ఉన్నప్పుడు పట్టుకుని వాళ్ళను వాళ్ళని ఇంటరాగేట్ చేస్తే వాళ్ళ కన్ఫెషన్లో ఏ వన్ పెద్దగోని అరవింద్, సీతా వంశీ అనే వాళ్ళు ఇద్దరు. ఈ అరవింద్ అనే అతను నల్గొండ టౌన్కు చెందినవాడు, సీతా వంశీ వచ్చేసి చేపూరు గ్రామము, గుర్రంపూడి మండలము. వీళ్ళిద్దరు కలిసి విశాఖపట్నంలో తీసుకొని రావడం జరిగింది. ఎయిటీన్త్ రోజు వెళ్ళి ట్వంటీ ఎయిత్ రోజు తీసుకొచ్చి ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేద్దామన్న ఆలోచనతో ఉన్నారు వాళ్ళు. అయితే వీళ్ళు వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరితో పాటు కొమ్ము అనిల్, చిన్నపాక అరుణ్ కుమార్ ఏ ఫోర్, అదేవిధంగా రవికిరణ్ ఇతను కూడా చేపూరు అతను, అదేవిధంగా పురం గణేష్ అని ఉన్నాడు, ఇతను ఏ సిక్స్. ఇతను పురం గణేష్ ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. ఇతను మన మునుగోడు కేసులో ఇన్వాల్వ్ అయినాడు. అదేవిధంగా ఈ ఏ వన్ పెద్దగోని అరవింద్ కూడా నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సేమ్ ఎన్డీపీఎస్ యాక్ట్ కేసులోనే గతంలో అరెస్ట్ అయి ఉన్నాడు. వీళ్ళు ఆల్రెడీ క్రిమినల్ హిస్టరీ కలిగి ఉన్నారు. వీళ్ళు ఆరుగురు కలిసి each one five five thousand వేసుకొని గత one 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 and half year నుంచి తీసుకొని రావడము నల్గొండ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కన్జ్యూమర్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎస్ఐ గారు, సిఐ గారు పట్టుబడి చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర వన్ అండ్ హాఫ్ కేజీ దొరకడము, గాంజా దొరకడము, దాన్ని సీజ్ చేసుకొని వచ్చి ఈరోజు వాళ్ళ దగ్గర వాటితో పాటు వన్ అండ్ హాఫ్ కేజీ పాటు నాలుగు సెల్ ఫోన్లు, ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళను అరెస్ట్ చేసి పంచనామా చేసి అరెస్ట్ చేసి వీళ్ళను కోర్టుకు రిమాండ్ చేస్తున్నాము. వీళ్ళు చెప్పిన సమాచారం మేరకు వీళ్ళు చిన్న చిన్న పొట్లాలు ఫిఫ్టీ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్ చేస్తూ టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు రేటు చొప్పున ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఎవరైతే యూత్ అటువంటి వాళ్ళని అట్రాక్ట్ చేస్తూ వాళ్ళను కూడా దీంట్లోకి అమ్మడం జరుగుతుంది గాంజాను. అయితే వీళ్ళు చెప్పిన దాని ప్రకారంగా మన వాళ్ళు దాదాపు ట్వంటీ మెంబర్స్ను విక్టిమ్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎవరైతే వినియోగదారులు ఉన్నారో, వాడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళను కౌన్సిలింగ్ కూడా చేశారు. ఎస్పీ గారి ఆదేశానుసారము మళ్ళీ కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో నిన్న కలెక్టర్ గారు ఓపెన్ చేశాడు, దాన్ని ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు కాబట్టి దాంట్లో కూడా వీళ్ళని పిలిపించి నెక్స్ట్ వీక్ కంటిన్యూషన్లో భాగంగా వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ గాంజా జోలికి పోకుండా వాళ్ళ భవిష్యత్తు ఆగం కాకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్లో మన ఎస్పీ గారు ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది, toll free number eight seven one two six seven zero two double six. ఈ నెంబర్కు ఎవరైనా సరే మన నల్గొండ జిల్లాలో ఎక్కడైనా గాంజా వాడుతున్న వాళ్ళు కానీ, గాంజా ట్రాన్స్పోర్టర్స్ are peddlers ఎవరున్నా సరే వాళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు, వాళ్ళ సమాచారము ఇచ్చినప్పుడు మేము వాళ్ళను పట్టుబడి చేయడము, వెరిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఇన్ఫా ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ సంబంధించిన డీటెయిల్స్ కానీ గోప్యంగా ఉంచడం జరుగుతుంది. దాన్ని భయపడాల్సిన పని లేదు. ఎవరైనా నిర్భయంగా చెప్పినప్పుడు అక్కడి నుంచి వచ్చి ఆ కంట్రోల్ రూమ్ నుంచి మాకు కన్సర్న్ ఎస్హెచ్ఓకు, సిఐకి, డిఎస్పికి సమాచారం ఇస్తారు. మిషన్ పరివర్తనలో భాగంగా ఈ కౌన్సిలింగ్ సెంటర్ అండ్ ఈ టోల్ ఫ్రీ నెంబర్ను మా సారు జిల్లా ఎస్పీ గారు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ కూడా ప్రజలు సహకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఎప్పుడైతే ఇవి ఐడెంటిఫై ఇప్పుడు ఇరవై మంది ఉన్నారు అక్కడ, ఆ ఇరవై మంది బాధితులను గుర్తించినప్పుడు కొంతమంది వాలంటరీగా కన్ఫెస్ చేసి కొంతమంది సస్పెక్ట్గా ఉన్నప్పుడు వాళ్ళని మేము ఈ కిట్ల ద్వారా, ఏవైతే కిట్లు మీరు చూస్తున్నారు ఇప్పుడు కిట్లు, ఈ కిట్ల ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఏదైతే ఉన్నదో ఈ కిట్లో వాళ్ళను అనుమానం ఉన్నప్పుడు ఖచ్చితంగా వాడుతున్నారని వాడినప్పుడు మేము వాలంటరీ కన్ఫెస్ చేస్తే ఓకే, అదర్వైజ్ వాళ్ళు ఖచ్చితంగా వాడుతున్నారన్న ఇన్ఫర్మేషన్ ఉండి అతను లేదు సార్ నేను వాడలేనప్పుడు మనం ఈ సస్పెక్ట్గా ఉన్నప్పుడు ఈ దీన్ని వాడడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి అతని యొక్క యూరిన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు ఆల్రెడీ టెస్ట్ చేసింది ఇది. దాన్ని యూరిన్ తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత దీంట్లో ఇది పైన ఉంటుంది, ఇది ఓపెన్ చేసి దీంట్లో యూరిన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి ఇది తీసి దీంట్లో పెట్టి ఈ విధంగా ప్రెస్ చేసినప్పుడు దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ పన్నెండు రకాలకు సంబంధించినటువంటి గాంజా, డ్రగ్స్ వాటికి సంబంధించిన అన్ని ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. రెడ్ బార్ వచ్చినప్పుడు రెడ్ బార్ వచ్చినప్పుడు నెగిటివ్, మార్క్ లేనప్పుడు అది పాజిటివ్గా నిర్ధారించబడుతుంది గాంజా. ఇక different types of T C A, O X Y, M E T అని డిఫరెంట్ డ్రగ్స్కి సంబంధించిన కూడా ఉన్నాయి. ఇందులో పన్నెండు రకాలకు సంబంధించినటువంటి డ్రగ్స్ అండ్ గాంజాకు సంబంధించినటువంటి టెస్ట్ కిట్ ఇది. దీన్ని వచ్చేసి ప్యానల్ డ్రగ్ టెస్ట్ అంటారు దీన్ని. ఇది మన జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లకు ఎస్పీ గారు ఇప్పించడం జరిగింది. ఎవరైనా సరే అనుమానం ఉన్నప్పుడు కానీ మేము దీన్ని దీని ద్వారా ఐడెంటిఫై చేస్తాము. ఇది గాంజా కానీ డ్రగ్స్ కానీ కన్జ్యూమ్ చేస్తే ఆరు నెలల వరకు వాళ్ళలో ఉంటుంది. కాబట్టి ఆరు నెలల లోపల ఎప్పుడైనా కన్జ్యూమ్ చేసినప్పుడు ఇది వాడితే ఖచ్చితంగా ఐడెంటిఫై అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే మనకు అనుమానం ఉన్నప్పుడు దీని ద్వారా మేము గుర్తించడం జరుగుతుంది. కన్జ్యూమర్ కౌన్సిలింగ్ చేయడము, పెడ్లర్స్ అమ్మకందారులను రిమాండ్ చేయడం జరుగుతుంది. మొదటిసారి కన్జ్యూమర్లకు కౌన్సిలింగ్ చేస్తామో తద్వ తదుపరి రిపీటెడ్గా మళ్ళీ అదేవిధంగా చేస్తే వాళ్ళను కూడా కేసులలో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.